ఇది చాలా క్రమశిక్షణగా చేసుకునే కార్యక్రమం. ఎస్సీ విభాగం దేవప్రసాద్ గారు.
ఆ డ్రమ్ములు నిండా ఉన్నాయి. కొంచెం అందరూ మీరు ఆ సౌండ్ సిస్టమ్ ముందు ఇక్కడ ఊరు లేకుండా పక్కన జరగండి.
అలానే దయచేసి మిత్రులారా, మీరు ముందుండొద్దు, దయచేసి ముందు ఖాళీ ఇవ్వండి. మన నాయకులు కూర్చుంటే ముందు వరుస ఖాళీ చేయండి, ముందు వరుస ఖాళీ చేయండి దయచేసి.
బాయ్ సౌండ్ పెట్టమ్మా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
నారపరెడ్డి మీరు ఇటండి. ఆహ్వానిస్తున్నాం.
పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అన్న
7 ఖాళీ చేయండి. 7. జోహార్ వైఎస్ఆర్. దయచేసి మన జిల్లా నుంచి జిల్లా ఇన్ఛార్జ్ అందరూ వేదిక మీద అందరూ ఆ మెయిన్ మెయిన్ నాయకులందరికీ, ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యే దయచేసి ఖాళీ ఇవ్వాల్సిన కూర్చున్నా. జడ్పీ చైర్పర్సన్ గారిని కూర్చోవాల్సిన వచ్చాడు. అందరూ క్రమశిక్షణగా ఉండి గంట అయినా 2 గంటలైనా పేరు నాన్న సందేశం వినిపోవాల్సింది కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి.
కొంచెం పెట్టమ్మా. జై. ఆ రోజు రాజశేఖర దయ వల్ల, మళ్ళా జగన్మోహన్ దయ వల్ల మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యాను. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి, అధికారం లేదు మీకు ఇప్పుడు ఈ పదవి ఎందుకన్నారు? అధికారం ఉన్నప్పుడు పదవులు తీసుకునే వాళ్ళు కాదు ఈ సేవ. పార్టీకి అవసరమైనప్పుడు, జగన్మోహన్ గారికి అవసరమైనప్పుడు, ప్రతిపక్షాలు పోరాడి మనమే దూకుడుగా ఉన్నప్పుడు శత్రువులను లెక్క చేయకుండా ఈ బూచేపల్లి శివప్రసాద్ గుండె మీ అందరికి అండగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు తక్కువ వయసులో ముళ్ళ కిరీటం పెట్టుకుంటా ఉన్నారు. నాకు ఈ పదవి ముళ్ళ కిరీటం కాదు, పూల పాన్పు లాంటిది, పూల కిరీటం లాంటిది. చాలా మంది ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నారు. నా పొట్టులో చాలా కత్తులు పోసారు చాలా మంది. మొన్న ఎలక్షన్ లో సుమారుగా నా మీద 25 మంది పోరాడారు, అయినా 32 మంది. అయినా ఈ శివ ఎవరికి తల వంచడు. జగన్మోహన్ గారి కోసం, పార్టీ కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడు అడ్డు పెట్టుకొని కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడికైనా ఎంత నాయకుడికైనా క్యారెక్టర్ ఉన్నంత కాలం ఎప్పుడు పదవులు వస్తూ ఉంటాయి. పార్టీ నమ్ముకున్నప్పుడు పదవులు వస్తూ ఉంటాయి. ఈ శివకి క్యారెక్టర్ నిండుగా ఉంది. క్యారెక్టర్ ఉన్నంతకాలం నన్ను ఎవరు పీకలేడు. మేము బూచేపల్లి కుటుంబం ఉంటాం. నేను అమ్మ, ముఖ్యంగా అమ్మగారికి నేను జగన్మోహన్ గారు అడిగా, అన్న అమ్మకు చెప్పి చైర్పర్సన్ అంటే శివ నువ్వు అడిగా తీసుకోపో అని చెప్పి అమ్మ చెప్పి చైర్పర్సన్ ఇచ్చారు. నేను జగన్మోహన్ గారు చేముకు తెచ్చినప్పుడు మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరణ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఏ విగ్రహ ఆవిష్కరణకి జగన్మోహన్ గారు రాలా. ఫస్ట్ విగ్రహం ఆవిష్కరణకు వచ్చింది, ప్రైవేట్ ప్రోగ్రామ్ వచ్చింది. మా బూచేపల్లి సుబ్బారావు గారి ప్రోగ్రాంకి, ఒక ప్రైవేట్ ప్రోగ్రాంకి ఆ రోజు ఒకటి అడిగా, అన్నా నేను ఖాళీగా ఉన్నాను, ఏదో పార్టీ పర్వాలేదు అని చెప్పి అన్నాడు. నెక్స్ట్ 2024లో సీట్ ఇచ్చాడు. ఇప్పుడు అడుక్కున్నానే నాకు జిల్లా బాధ్యతలు ఇచ్చాడు. అంత నమ్మకం నా మీద పెట్టుకున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన చెప్పిన ఆశయాల ప్రకారం ఈ బూచేపల్లి శివప్రసాద్ మీకోసం ఎప్పుడు పనిచేస్తా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మన లక్ష్యం, మన గమ్యం, మన పయనం ఒకటే ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే గమ్యం తప్ప ఇంకేం లేదు. చాలా మంది చెప్తారు వాళ్ళకి అన్ని సీట్లు ఇన్ని సీట్లు వచ్చినాయని చెప్పేసి. మీకు ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలు మాత్రం జగన్మోహన్ గారితో ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు లాంటి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహావృక్షం. మీ తాతలు ముత్తాతలు వచ్చిన ఆ పార్టీని, ఆ వృక్షాన్ని ఎవరూ పీకలేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాష్ట్ర విగ్రహాలు కార్యకర్తల మీద ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మొన్న వినాయక చవితి ఊరేగింపప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు వేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడూ చూడాల, దానికి చర్మగీతం పట్టే టైం వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తో కలిసిమెలిసి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పదవులు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ గారి మీద నమ్మకంతో అధికారం లేకపోయినా మేమందరం కలిసిమెలిసి మాకు మా పార్టీ ముఖ్యం, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాయకులు పోయినా పర్లేదు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసిమెలిసి ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మరి ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన jagan అన్నతో పాటు నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎక్స్ఎమ్మెల్యేలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, మీతో అందరినీ కలిసిమెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ అన్నారాంబాబు లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు. మీ అందరి సహకారం ప్రకారం మీరు ఎట్టా చెప్తే ఇటువంటి బిల్డింగ్లు, ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి మనం గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం.
ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాం. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పెద్దలు జూపూడి ప్రభాకర్ గారిని.
ఒక 5 నిమిషాలు మాత్రమే నేను అంటే అవకాశం ఇస్తే, మైక్ ఇస్తే ఎవడు ఎవడికి తీసిపోడు, అవకాశం రాకనే. ఇక్కడ krishna జిల్లా చమత్కారం ఒకటి ఉంది. ఇక్కడ ఎక్కడున్నాడు? లేనా పైకి లే. ఉన్న వాళ్ళందరూ మాజీలే, నేను మాజీ అని తెలుసుకోలేదు. అదేవిధంగా బన్నీ పెద్దలు అలా మిమ్మల్ని లెమ్మనట్లేదు. మిగతా వాడికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పూజ చేసి వచ్చాడు ఆయన, ఏడు వదిలేసాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడ కూడా గవర్నమెంట్ లేదనే విధంగా జోష్ ఎక్కడ కూడా తగ్గకుండా స్టేజీ పైన కానీ స్టేజీ కింద కానీ అదే జోష్తో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు
కానీ పేర్లని.
ఖచ్చితంగా వైఎస్ఆర్.
మన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ చేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మా కొడుక్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచేసిన మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు, అదేవిధంగా అందరు మార్కెట్ చైర్మన్లు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ నాయకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఒక్క రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అభిమానం ఈరోజు మా కొడుక్కి అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా, వినీల ఆకాశంలో ఎగరలేకుండా, ఆంధ్రావని ప్రజలు అండనీయకుండా అన్నా జగనన్న రేపు వచ్చే 29 ఖచ్చితంగా సీఎం అవుతావు, చేసుకుంటాం కూడా. ఈరోజు ఇంతమంది నా కొడుకు ఆదరాభిమానం మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కార్పొరేటర్లు ముఖ్యంగా మరీ మరీ కార్పొరేటర్లందరికీ కూడా, ongole కార్పొరేటర్లందరికీ కూడా మరీ మరీ నమస్కారాలు. డివిజన్ అధ్యక్షులు కూడా చక్కగా ఈ భారత ప్రోగ్రాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా చంద్రశేఖర్ గారికి, దద్దాల నారాయణ గారికి, మన మాజీ మినిస్టర్ సురేష్ గారికి, నాగార్జున గారికి, అన్న రాంబాబు గారికి, అదే మాత్రం గుర్తుపెట్టుకోండి, కార్యకర్తల కోసం అందరూ చెప్తున్న కార్యకర్తల పట్ల jagan చెప్తాడు, కార్యకర్తల కోసం ఎన్నో విధాలుగా కష్టపడతాము. గతంలో 2009 నుంచి 14 దాకా కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉన్నామో, ఏ విధంగా అందుబాటులో ఉంటామో, అదే విధంగా జగన్మోహన్ గారు మళ్ళీ మన కోసం అందుబాటులో ఉండి మన పార్టీని ప్రతిష్ట పెంచుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ గారి కోసం, మీకోసం ఎన్ని త్యాగాలకైనా రెడీగా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు మరీ మరీ నమస్కారం తెలియజేసుకుంటూ.
ఈరోజు ప్రకాశం జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ప్రమాణం స్వీకారం చేసి మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరి కార్యకర్తలను మరి నాయకులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంది కాబట్టి త్వరలో వారికి అండగా మరి ఒక ఇన్ఛార్జిని కూడా త్వరలో వేయాలని ఆయన్ని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా త్వరలో ఇన్ఛార్జ్ చేయాలని కోరుకుంటూ, మా నియోజకవర్గాన్ని కొంచెం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అండగా ఉండాలని, ఈ స్టేషన్ కేసులు police కేసులకి కూడా అండగా ఉండాలని కోరుకుంటూ మరి ఒకసారి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కార్పొరేటర్ 14 డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా ప్రవీణ్ కార్పొరేటర్ 11వ డివిజన్ కార్పొరేటర్.